మిత్రులారా నమస్తే. పరమపుణ్యప్రదమైన శ్రీమద్ భగవద్గీతలో 6వ అధ్యాయం ఆత్మ సంయమ యోగం నుండి 2వ శ్లోకం. యం సన్న్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవా నహ్యసన్యస్త సంకల్పో యోగీ భవతి కచ్చన. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడికి యోగి యొక్క లక్షణాల గురించి తెలియజేస్తూ ఉన్నాడు. యం సన్న్యాసమితి ప్రాహుః యోగం తం విద్ధి పాండవ. అర్జున, దేనిని సన్యాసమని చెప్తూ ఉన్నారో అదే యోగం కూడా. సన్యాసము యోగము వేర్వేరు కాదు. ఏదైతే సన్యాసం అని చెప్పబడుతోందో అదే యోగం కూడా. న హి అసన్యస్త సంకల్ప. అసన్యస్త సంకల్ప, సన్యస్త సంకల్ప అంటే సంకల్పాలను త్యజించినవాడు. అసన్యస్త సంకల్ప అంటే ఈ ప్రాపంచిక కోరికలను వదలనివాడు. ఆ వదలనివాడు నా యోగీ భవతి కచ్చన, అలాంటి వాడు ఎన్నటికీ యోగి కానేరడు. కాబట్టి పరమాత్ముడు ఈ శ్లోకంలో రెండు విషయాలు చెప్తూ ఉన్నాడు. ఒకటి, సన్యాసికి యోగికి కేవలం పదాల కూర్పులో మార్పే తప్ప వారిరువురు ఒకటే. అలాగే సన్యాసి ప్రాపంచిక కోర్కెలను కనుక త్యజించకపోతే అతడెన్నటికీ కూడా యోగి కానేరడు. జ్ఞానయోగి ఆత్మానాత్మ వివేచన చేత దేహాది దృశ్య పదార్థములను గూర్చిన సంకల్పాలను త్యజించి ఆత్మయందే స్థిరచిత్తుడై ఉంటాడు. కర్మయోగి కర్తృత్వాన్ని వదలి ఫలాపేక్ష లేక నేను నాది అనే సంకల్పాలను వీడి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను చేస్తాడు. ధ్యానయోగి బహిర్ముఖ వృత్తులను త్యజించి అంతర్ముఖుడై పరమాత్మను ధ్యానిస్తూ ఉంటాడు. భక్తియోగి పరమాత్మయందు తప్ప తదితర వస్తువులందు ప్రీతి లేనివాడై ఆ అన్య వస్తువులను గూర్చిన సంకల్పాలను త్యజించి దైవపారాయణుడై మెలుగుతూ ఉంటాడు.
కాబట్టి ఏ యోగి అయినా, జ్ఞానయోగి అయినా, కర్మయోగి అయినా, ధ్యానయోగి అయినా, భక్తి యోగి అయినా, ఈ అన్ని యోగాలందు కూడా దృశ్య పదార్థములను కూర్చిన సంకల్పాలను త్యజించుట అనేది ఉంది. అంటే ప్రాపంచిక కోర్కెలను వదిలేయటం. అలాగే మరొక ముఖ్య విషయం దైవపారాయణత్వం. నిరంతరము మనసులో భగవంతుణ్ణి స్తుతించటం, భగవంతుణ్ణి నిలుపుకోవటం ఉంది. కాబట్టే ఈ శ్లోకంలో భగవంతుడు ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, యోగి అయినా సన్యాసి అయినా, జ్ఞానయోగమైన నిష్కామ కర్మయోగమైన, సన్యాసమైన యోగమైన రెండూ ఒక్కటే. కాబట్టి చేయవలసినటువంటిది ఏమిటి అంటే ప్రాపంచిక కోర్కెలను త్యజించటం. కేవలం సన్యాసం ఆశ్రమంలో ప్రవేశించి కర్మకాండలను త్యజించటం కాదు. సన్యాసులు కనీసం అగ్నిని కూడా తాకరాదు అంటారు. అంటే వంట కోసం కూడా అగ్నిని తాకరు. అందువల్లనే వాళ్ళు భిక్షాన్నాన్ని స్వీకరిస్తారు. అయితే పరమాత్ముడు ఏమంటున్నాడంటే, కేవలం సన్యాసిని అని చెప్పి కర్మలను త్యజించటం కాదు. ఆ కర్మలు ఎలాంటి కర్మలు చెయ్యాలి? కర్మఫలాపేక్ష లేని కర్మలు చెయ్యాలి అని చెప్పాడు. అలాగే ఇప్పుడు మనసులో కోర్కెలతో కూడిన కర్మలు వద్దు. ఏవైతే ప్రాపంచిక కోరికలున్నాయో ఆ కోరికలు కలిగిన కర్మలు కాదు, ఫస్ట్ ఆ కోర్కెలను త్యజించు. నీ ఆలోచనల్లో, నీ పనుల్లో సర్వమానవ సౌభ్రాతృత్వం కోసం నిస్వార్థమైనటువంటి కర్మలు మాత్రమే ఆచరించు. నీ భోగం కోసం, నీ ఆనందం కోసం చేసే కర్మలు కాకుండా అలాంటి సంకల్పాలను వదిలేసి, కామక్రోధ లోభ మోహ ఆ అరిషడ్వర్గాలన్నీ వదిలేసి కేవలం నిస్వార్థంగా భగవంతుని ప్రీత్యర్థం సకల జీవుల సౌఖ్యం కోసం జీవించమంటూ పరమాత్ముడు తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ సంకల్ప త్యాగం చేసిన వాడే నిజమైన యోగి. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.